ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నిన్న ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగిన రివ్యూ ఏదైతే కంచె గచ్చిబౌలి భూములకు సంబంధించి Hyderabad central university, university of Hyderabad భూములకు సంబంధించిన విషయాలలో వాళ్ళు చేసుకున్నామన్న రివ్యూ వాళ్ళ ప్రకటన ద్వారా బయటకు వచ్చినవి చూస్తే చాలా నవ్వు వస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది, కొంచెం బాధ కూడా కలుగుతుంది. రేవంత్ రెడ్డి గారు, మీ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సో మీ ఇంటెలిజెన్సో నమ్ముకునే కంటే నువ్వు నీ అనుముల ఇంటెలిజెన్స్ని నమ్ముకోవడమే మంచిది. ఎందుకంటే వీళ్ళు ఏ రకంగా మీకు బ్రీఫ్ ఇస్తున్నారో, మీకు ఏ రకంగా విషయాలు చెప్తున్నారో, మీరు ఏ రకంగా దాన్ని తీసుకుంటున్నారో చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు, సాధారణమైన ప్రజలు కూడా. సరే, ఇవన్నీ ఏ ద్వారా సృష్టించిండ్రా, నెమల అరుపులు, జింకల చావులు, ఇవన్నీ ఒకవైపు అయితే, పాపం మీరు దాంట్లో మీరు రివ్యూ చేసినట్టు వచ్చిన ఒక విషయం, ఏదో చైనాతో యుద్ధం వస్తుందని, పాకిస్తాన్ యుద్ధం వస్తుందని, దానికి మీరే పోయి చేయాల్సి వస్తుందని, ఇప్పుడు తుపాకులు పట్టుకొని మీరు మీ మంత్రివర్గము మీ అధికారులు పోవాల్సి వస్తుందని చెప్పి మీరు ఆందోళన పడ్డట్టుగా వచ్చిన వార్త ఏదైతే దాన్ని చూసి కొంచెం దాన్ని చదువుకునేంత జ్ఞానం ఉంటే చాలా వార్త నవ్వుకొని వాళ్ళు లేరు. మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, అసలు ఏఐ అనేది పుట్టింది ఎక్కడ? అదేదో కేవలం ఈ ఏఐ అనేది కంచగచ్చిబౌలిలో పుట్టినట్టు, అది నెమలులు, జింకలు, కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ కూర్చొని దాన్ని తయారు చేసినట్టు, ఈ ఏఐ అనే దాన్ని ప్రపంచంలో మేమే రీసెర్చ్ చేసినట్టు, దీని కొరకే చేసినట్టు మీ రివ్యూ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. అది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చేసే రివ్యూ కాదు, మాట్లాడాల్సిన మాటలు కావు అవి. అంత తెలివి తక్కువగా మిమ్మల్ని మీ అధికారులు ట్రాప్ చేయొచ్చు అని చెప్పి భావిస్తున్నారంటే ఇక మీ పరిపాలన ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏఐ అనేది కంచగచ్చిబౌలిలో పుట్టిందా?
ఒకవేళ ఏఐతోనే యుద్ధాలు సృష్టిస్తారు, ఏఐతోనే అని చేస్తారు అనుకుంటే అమెరికా వాడు ఇంతకాలం ఎందుకు వస్తాడు? ఎవరిని కూడా సృష్టించిందే వాళ్ళు, దాన్ని R&D చేసిందే అక్కడ. పాపం సరే అది పక్కన పెట్టండి. ఎవరు ఆయన సుమిత్ జానట్ ఆయన ఒక ఆయన పెట్టి తీసేసిండు, దాంట్లో ఏంటని సారీ చెప్పిండు. 100% అది నిజం, అది మేము దాంట్లో ఓనే లేదు అసలు. మేము ఎవరు మాట్లాడిన దాంట్లో కూడా అది లేదు, అది మాకు తెలుసు. ఎప్పుడో 15 రోజుల క్రితం, ఎప్పుడో నెల రోజుల క్రితం చనిపోయిన జింక అది ఒక ఫోటో మళ్ళీ దాన్ని బయటికి తెచ్చిరని మా అందరూ తెలుసు. మేము చర్చ చేసుకున్నాం దాని మీద. అసలు మేము ఎవరు ఎక్కడ వాడలేదు దాన్ని. అది కూడా ఏఐ ద్వారా వచ్చింది ఏం కాదు, అది ఎప్పుడో చనిపోయిన జింక, అది కరెక్ట్ కాదని మేము అనుకున్నాం. కానీ జింకల అరుపులు, నెమళ్ళ అరుపులు ఇదంతా ఏదో ఏఐతో చేసిండ్రని, ఆ ఒక్క సుమిజా పెట్టి విత్డ్రా చేసిండు కానీ వీళ్ళు చూడకుండా చేసిండ్రని, ఆయన పెట్టింది తెలుసు, తీసేసింది తెలుసు. మేము దాని జోలికి ఏం పోలే. మేము ఉన్నవి జరిగినవి వాస్తవాలు మాత్రమే మాట్లాడినాం. మరి ఇప్పుడు ఆ తర్వాత కూడా ఆ జింకలు ఇందులోకి వచ్చింది కూడా ఏఐ ద్వారా సృష్టించిందేనా? ఆ తర్వాత ఆ జింకలు ఒక జింకని ఊర కుక్కలు దాడి చేసి చంపింది ఏఐనా? నువ్వు చేసే విచారణలకు పనికి మన వాటికి భయపడతారా నేతలు? విద్యార్థులకి అంత విరోచితంగా పోరాటం చేస్తుంటే దేనికి వచ్చింది సమస్య? సమస్య ఎక్కడ ఉత్పన్నమైంది అనేది కరెక్ట్గా అర్థం చేసుకుంటే, జబ్బును సరిగ్గా డయాగ్నైజ్ చేస్తే, గుర్తిస్తే మందు దొరుకుతుంది రోగం నయం చేసుకోవడానికి. నువ్వు నేను దాన్ని గుర్తించడమే నాకు ఇష్టం లేదు, నేను దాన్ని గుర్తించనుకుని పోతే అది ఇంకా పెరుగుతుంది, నిన్ను దహించిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని ఆ బ్రీఫింగ్లు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త చేయడం నేర్చుకోండి. ఇంకా అదే ప్రగల్భాలకు పోయి, ఇంకా అదే పోయి ఏందో నేను దీన్ని మారుస్తా దాన్ని మారుస్తా, ఏదో ఏ ద్వారా వచ్చిందో తప్పించుకుంటా నవ్వుకుంటున్నారు ప్రజలు, మామూలు ప్రజలే. నేను ఇక్కడ కూర్చుంటే పొద్దుగాల పేపర్ల నుంచి చేసేసి తీసుకొచ్చి నాకు చెప్పిన వాళ్ళే నవ్వుతున్నారు. ఇక జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళు ఏమనుకోవాలి? నీ సీఎంఓ జ్ఞానానికి ఏమనుకోవాలి? ఎటువంటి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని నడుపుతారు అనుకోవాలి? గంత తెలివి తక్కువ స్టేట్మెంట్లా?
వాళ్ళ పార్టీ ఇన్ఛార్జ్ కూడా అవసరమైతే రివ్యూ చేయాలని అంటున్నారు.
కొంచెం జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా అది చెప్తారు. కొంచెం జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా అరే హైకోర్టు సుప్రీంకోర్టు suo motu తీసుకొని మాట్లాడింది అంటే దాంట్లో మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒకటి పదిసార్లు ఆలోచన చేసుకోవాలి. ఎవరో కేసు వేస్తే మాట్లాడడం కాదు, సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకున్నది. దాన్ని ఇంకేందో బ్లఫ్ చేస్తా, సుప్రీంకోర్టు కండ్లకు గంతలు కడతా అని అనుకుంటున్నావు, తెలియదు కొత్తను నువ్వు. అది ఇప్పటికైనా ఇటువంటి తెలివి తక్కువ ఆలోచనలు మానుకొని వెంటనే ఆ ఆలోచన విరమించుకుంటున్న విషయాన్ని ప్రకటించి, అక్కడ చూసుకో ఇంకొకడ మస్తుగుంది 1000 ఎకరాలు. అవును, అదేందో యూనివర్సిటీనే మారుస్తా అని లీకేజీలు ఇచ్చినావు కదా, మరి ఆడికే ఈ 400 ఎకరాలు ఆడనే తీసుకోవాలి, అది 2000 ఎకరాలు ఆడ తీసుకున్నాం బదులు ఈ 400 కూడా ఎన్ని కలిపితే అద్భుతమైన ఈకో పార్క్ అదే డెవలప్ అయింది. నువ్వేం రూపాయి పెట్టే పని లేదు, అద్భుతమైన ఈకో నిర్మాణం అయింది అక్కడ ఈ 30-45 సంవత్సరాల కాలంలో. దాన్ని ఉన్నదాన్ని ఎందుకు చెడగొట్టాలి, ఉన్నదాన్ని ఎందుకు నరికేయాలి, చెట్లను కొత్తగా ఎందుకు నాటాలి? చౌకగా సమస్య వస్తే తలకాయ తీసేస్తావా? 400 ఎకరాల పంచాయతీ వచ్చింది, 2000 ఎకరాలు కూడా లాగిస్తావా? 400 ఆడ ఉన్నదాన్ని దానికి వదిలేసేసిపోతే అయిపోతుంది కదా. అక్కడ ఇంకొకడనే 400 బదులు 800 అమ్ముకోరాదు. నువ్వు చెప్పే ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ అన్ని సిటీలో కలిపి లాజిక్ ఉండాలి కదా, రీజన్ ఉండాలి కదా ప్రజలు నమ్మటానికి. ప్రజలు ఆలోచిస్తారు కదా, నువ్వేం చెప్తే అది, నేనేం చెప్తే అది నమ్మరు కదా ప్రజలు. ప్రజలకు విజ్ఞత ఉంటుంది కదా, ప్రజల మీద చైతన్యం ఉంటుంది కదా. ఎవరు మేము మాట్లాడినా బేరీజ్ వేస్తారు కదా వెంటనే. ఇప్పటికైనా ఈ తెలివి తక్కువతనం, ఈ తెలివి తక్కువ మాటలు మానుకొని ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, విద్యార్థులు ఏం ఆలోచిస్తున్నారు, బయట ప్రపంచం మన వైపు చూసి ఏమనుకుంటుంది, భారతదేశంలో మన గౌరవం ఏంది, మన పరువు ప్రతిష్టలు ఏందని కూడా ఆలోచించుకొని ముఖ్యమంత్రి కార్యాలయం పనిచేస్తే మంచిది.
అసెంబ్లీ ఎలక్షన్స్
ఈ లేనివి సృష్టించి తప్పుడు ప్రచారాలు చేసిన అలవాటు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ టీంకే ఉంది. సరే, మేము కూడా అంతకుముందు సోషల్ మీడియా పైన దృష్టి పెట్టలేదు, మేము పని చేసుకుంటూ పోతున్నాం కదా. కేసీఆర్ గారు ప్రజలే ఆలోచిస్తారు, మనం చేసే పనుల యొక్క ఫలితం ప్రజలు అనుభవిస్తున్నారు కదా. ప్రజల్ని ఏమార్చడం ఎవరితో కాదు, ప్రజల్ని మోసం చేయలేరు ఎవరనే ఒక భావంతో మేము ఉంటే. కానీ వీళ్ళు కొన్ని అబద్ధాలని ఒకటికి 100 సార్లు 1000 సార్లు చెప్పి కొద్దిగా ప్రజలు నమ్మించగలిగారు. దాంట్లో నుంచి ఆశలు పెట్టి అలవి కాని హామీలు ఇచ్చి తీసుకోగలిగారు, ప్రజల్ని వాళ్ళు మార్చుకోగలిగారు కొద్దిగా 1.5%. కానీ ఇప్పటికే నీకు ఓట్లేసిన వాళ్ళే 10, 15, 20% మంది ప్రజలు రియలైజ్ అయినారు. ఎక్కడికి పోయినా గ్రామాలలో మాట్లాడుతున్నారు, ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. ఇవి ఒకవైపు మేము పెద్దగా ఈ అధికారం ఉంది పోయిందని పెద్ద పెద్ద మేము దాని చర్చ చేస్తలేము. మేము ప్రజల కొరకు పోరాటే అలవాటు ఉన్న వాళ్ళం, పోరాడి పోరాడి వచ్చిన వాళ్ళం. మళ్ళీ ఇవాళ కూడా మేము ఆ పాత్రలో ఉన్నాం, మేము హ్యాపీగానే ఉన్నాం. కానీ ఒక్కటే బాధ, ఒకవైపు రాష్ట్రం నష్టపోతుంది, జరిగిన అభివృద్ధి అంతా వెనక్కిపోతుంది. దానికి మించి ఇటువంటి మాటలతోని పరువు పోతుంది, జాతీయంగా మన పరువు పోతున్నది. అది మేము బాధపడుతుంది. అసలు ఏమన్నా తలతోకుందా? ఏఐకి చైనాకు పాకిస్తాన్ ఇద్దరికి ఏమైనా సంబంధం ఉంటుందా?
అదే
అది చేయాల్సింది ఎవరు, అది చూడాల్సింది ఎవరు? జాతీయ ప్రభుత్వం చూసుకుంటే దానికి సంబంధించి. మరి ఈ ఏఐతోనే కనుక ఇట్లా జరుగుతాయని అనుకుంటే అసలు దాన్ని బయటికి రానిరు కదా, మొదట్లోనే పురిట్లోనే బ్యాన్ పెడతారు కదా. అది పెద్ద జోక్ అనిపిస్తా ఉంది అది వింటుంటే, చూస్తుంటే, నవ్వుతుంటే. అసలు ప్రజలు వచ్చిన వాళ్ళ దాన్ని నాకు ఆ స్టేట్మెంట్ వచ్చి నాకు చూపించిన కొరకే వస్తున్నారు, అది పట్టుకొని నవ్వుకుంటూ వస్తున్నారు. ఇక్కడ నాకు కనపడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇదేందన్నా, ఇదేందో ఇది పాకిస్తాన్ చైనాతో యుద్ధం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి వీళ్ళ అధికారులు ఏంది అని చెప్పి.
దుష్ప్రచారం మీద కోర్టులను కూడా ఆశ్రయించాలని అంటుంది కానీ అట్లా కోర్టులను ఆశ్రయిస్తే
మంచిదే, మళ్ళీ ఇంకా చివాట్లు పడితే ఇంకా పరువు పోగొట్టుకోవడం తప్ప ఇంకోటి ఏమి ఉండదు. మంచిది, కోర్టుల ముందుకే పోతే సంతోషం, పోవాలి, పోతేనే మంచిది మరి. కానీ జాతీయంగా రాష్ట్రం యొక్క పరువు తీయకు అనేది మా విజ్ఞప్తి. రైట్.